ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి RS brothers.
Big big breaking ఇది. ఎందుకంటే అహ్మదాబాద్లో జరిగినటువంటి ఏరోప్లేన్ ఇన్సిడెంట్ని మనం ఎవ్వరం కూడా మర్చిపోలేదు. 270 మందికి పైగా ఆ విమాన ప్రమాదంలో ఎట్లా చనిపోయినరు, DNA test చేస్తే కానీ వాళ్ళు ఎవరు ఏంటి తెలియనటువంటి పరిస్థితి ఉండే. సో మళ్ళా ఎన్ని ఇన్సిడెంట్స్ అయినాయో, ఒకదానికేమో ఇంజన్ ఫెయిల్యూర్ అని, ఇంకొకటేమో టెక్నికల్ ఫెయిల్యూర్ అని, ఇట్లా చాలా విమానాల్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ రోజుకి మినిమం ఒక్కటన్నా చేస్తున్న సిట్యుయేషన్ ఇప్పటికీ కూడా కనిపిస్తుంది. ఇట్లాంటి టైంలో మరో ఎయిర్ క్రాఫ్ట్, అది కూడా IAF aircraft, Jaguar aircraft ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. ఇది ఎక్కడ జరిగిందంటే రాజస్థాన్లోని చురు జిల్లాలో చోటు చేసుకుంది. చురు జిల్లాలో మారుమూల గ్రామ ప్రాంతంలో ఈ IAF Jaguar air craft కుప్పకూలిపోయినటువంటి పరిస్థితి. అందులో ఒక ఇద్దరు పైలట్స్ ట్రావెల్ చేస్తూ ఉన్నారు. మరి ఏం జరిగింది ఏంటి అనేది తెలియదు, కానీ ఒక్కసారిగా ఆ శకలాల్ని మనం స్పష్టంగా చూడొచ్చు. అక్కడ గ్రామంలో పంట పొలాల మధ్యలో రాజస్థాన్లోని చురు జిల్లాలో ఒక్కసారిగా పడిపోయినటువంటి పరిస్థితి. అండ్ చాలా చిన్న చిన్న ముక్కలు కూడా మనకు కనిపిస్తున్నాయి. అంటే ఇది ఎంత పెద్ద బ్లాస్టో మనకు అర్థమవుతోంది. ఇప్పుడు ఈ IAF Jaguar air craft యొక్క స్పెషాలిటీ ఏంటంటే చాలా అంటే కింది నుంచి ఇది వెళ్తుంది. అట్లాగే ఇది ఒక యుద్ధ విమానం కూడా కావడం, అట్లాగే ఏదైనా అంటే యుద్ధంలో ఖచ్చితంగా వాడేటటువంటి ఎయిర్ క్రాఫ్ట్ ఇది అన్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకైతే అందుతోంది. సో చాలా కింది నుంచి ఇది ట్రావెల్ చేస్తుంది ఒకటి, అండ్ ఒక్కసారి టార్గెట్ని ఫిక్స్ చేస్తే అది ఫినిష్ చేస్తుంది అనేది దీని యొక్క స్పెషాలిటీ. ఈ మధ్యకాలంలో మనకు తెలుసు, ఇండియా పాకిస్తాన్ యుద్ధ వాతావరణం ఉన్నటువంటి సిచ్యువేషన్స్లో చాలా ఎయిర్ క్రాఫ్ట్లన్నీ మనం యూస్ చేసాం. ఇంకోటి ఏంటంటే ఆ టైంలో యూస్ చేసినటువంటి ఎయిర్ క్రాఫ్ట్ యొక్క స్పెషాలిటీస్ ఏంది, ఏమేం యూస్ చేసాం, ఏవేవి కుప్పకూలిపోయినాయి, ఇట్లాంటి వార్తలు రకరకాలుగా వచ్చాయి. అయితే ఇప్పుడు యుద్ధానికి సిద్ధమవుతున్నటువంటి టైంలో కొన్ని కొన్ని ఎయిర్ క్రాఫ్ట్లని ఈ యుద్ధానికి సన్నద్ధమవుతున్నటువంటి టైంలో ఈ పైలట్లు ఎవరైతే ట్రైన్ అప్ అయి ఉంటారో ఈ ట్రైన్ అప్ చేయడానికని యూస్ చేసే ఎయిర్ క్రాఫ్ట్ అనేసి కూడా మనకైతే ఇన్ఫర్మేషన్ అందుతోంది. IAF Jaguar air craft ఇది పైలట్కి సంబంధించి శిక్షణ కూడా ఇచ్చే విమానంగా చెప్తూ ఉన్నారు. కానీ దీంట్లో మరి సాంకేతిక సమస్య ఏమొచ్చింది? 2016, 17, 18, 19 వరుసగా ఈ 4 సంవత్సరాల్లో ఈ ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించి సాంకేతిక సమస్యలు వచ్చాయనేది. అండ్ ఇట్లనే ఈ ఎయిర్ క్రాఫ్ట్ ఒకసారేమో ఇంజిన్ ఫెయిల్యూర్ అయి పూర్తిగా కుప్పకూలిపోయింది. అప్పుడు పైలట్లు మాత్రం రెస్క్యూ అయిపోయినారు, అంటే బయటకు వచ్చేసిండ్రు, పారాషూట్ ద్వారా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఇంకోసారేమో ఇంజిన్ ఫెయిల్యూర్ అంటే మధ్యలో అయినటువంటి పరిస్థితుల్లో అప్పుడు కూడా పైలట్లు అయితే ఎస్కేప్ అయ్యారు. కానీ ఈ పర్టికులర్ ఇన్సిడెంట్లో ఇప్పుడు ఈరోజు రాజస్థాన్‌లో మనం ఏవైతే ఈ విమానానికి సంబంధించిన ఈ ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించిన శకలాలు మనం ఏవైతే చూస్తూ ఉన్నామో పూర్తిగా ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయింది, చాలా పెద్ద శబ్దం వచ్చింది. అండ్ ఈ శకలాలు కూడా పూర్తిగా స్ప్రెడ్ అయిపోయి పడిపోయినటువంటి పరిస్థితి. అప్పుడు ఆ టైంలో వీళ్ళందరూ అంటే ఇది ఒక గ్రామం కావడంతో చాలామంది పంట పొలాల్లో పని చేసుకున్నటువంటి టైంలో ఈ సంఘటన అయితే జరిగింది. ఒక్కసారిగా భయంతో పరుగులు తీశారు. ఇప్పుడేమో ఆ గ్రామస్తులు పూర్తి స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇట్లా ఈ ఎయిర్ క్రాఫ్ట్ మేం పని చేసుకునే దగ్గర పడడం ఏంటి, మా మీద పడ్డం ఏంటి, మేము త్రుటిలో తప్పించుకున్నాము ఏంటి అని అక్కడికి వచ్చిన అధికారులకైతే ప్రశ్నలు కురిపిస్తున్నటువంటి సిట్యుయేషన్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ శకలాల్ని మనం గమనిస్తే గనక ఇంతకు ముందు ఈ air craft IAF Jaguar air craft సాంకేతిక సమస్యలు గతంలో కూడా వచ్చినాయి. కానీ ఈ పైలట్లు మాత్రం రెస్క్యూ అయి బయట నుంచి బయటకు వచ్చేసిండ్రు, ఎప్పుడు కూడా ప్రాణ నష్టం జరగలే. ఫర్ the first time ఇప్పుడు ఈ ఎయిర్ క్రాఫ్ట్ బ్లాస్ట్ అయిన విధానం కావచ్చు, ఆ తర్వాత ఇద్దరు పైలట్లలో ఒక పైలట్ ఆల్రెడీ ఆ పైలట్ సీట్లో ఉన్నతను ఉన్నలాగానే అట్లనే పూర్తిగా బాడీ గుర్తుపట్టరానంతగా పరిస్థితి ఉంది అనేది ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. ఇంకొకళ్ళేమో బయటికి పడిపోయారు, కానీ పూర్తిగా రక్తసిక్తం అయిపోయిండు, చాలా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఉన్నాడు. వెంటనే అతన్ని దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి ఫోన్ చేసి హాస్పిటల్లో హాస్పిటల్కి తరలించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇందులో ఇప్పుడు ఎవరైతే ఎస్కేప్ అయినరో, పైలట్ ఎవరైతే ఈ హాస్పిటల్కి తరలించిండ్రో ఆయన పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టు చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఎయిర్ క్రాఫ్ట్కి సంబంధించిన శకలాలు ఏవైతే ఉన్నాయో, బ్లాస్ట్ ఎక్కడైతే జరిగిందో ఆ ప్రాంతాన్ని కూడా పూర్తిగా ఈ ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన సిబ్బంది, అధికారులు కావచ్చు, పూర్తిగా స్వాధీనం చేసుకున్నారు. అసలు ఈ ఇన్సిడెంట్ జరగడానికి రీజన్ ఏంటి? గతంలో ఎప్పుడు కూడా ఇట్లా పైలట్లు మరణించిన సందర్భం లేదు. అండ్ ఇంత పెద్ద బ్లాస్ట్ జరిగి అసలు విమాన శకలాలు కనబడకుండా అసలు దూరం దూరంగా చిన్న చిన్న ముక్కలుగా పడిపోవడం ఏంటి, అసలు లోపం ఎక్కడుంది, రీజన్ ఏంటి, అంటే న్యాచురల్గా జరిగినటువంటి ఇన్సిడెంటా లేకపోతే సాంకేతిక లోపం ద్వారానా ఏమై ఉంటుంది అనేది పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలించేందుకు గాను అధికారులు పూర్తి స్థాయిలో ఆ ప్లేస్నంతా కూడా స్వాధీనం చేసుకున్నారు. గ్రామస్తులు వాళ్ళ పంట పొలాలైనా సరే మీరు దూరంగా వెళ్ళిపోండి అని అక్కడ ఉన్నటువంటి ప్రదేశాన్ని పూర్తిగా ఖాళీ చేయించారు. ఎందుకంటే ప్రతి క్లూ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇవన్నీ యుద్ధానికి సంబంధించిన విమానాలు, యుద్ధంలో యూజ్ చేసే విమానాలు కావడంతో ఇట్లాంటి ఇన్సిడెంట్ని చాలా సీరియస్గా తీసుకుంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే అసలు ఏం జరిగింది అనేది తెలుసుకున్న తర్వాత మరి ఇవి అసలు యుద్ధంలో వినియోగించే విమానాలా కాదా, వివి అప్గ్రేడ్ అయిన విమానాలా కాదా, లేకపోతే నెక్స్ట్ అసలు ఫర్దర్గా వీటిని వినియోగించాలా లేదా, ఇట్లాంటి చాలా క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతున్నాయి. సో చురు దగ్గర, రాజస్థాన్ చురు దగ్గర ఒక్కసారిగా ఈ ఎయిర్ క్రాఫ్ట్ కుప్పకూలడంతో మరోసారి ఏం జరుగుతోంది, మరోసారి ఈ అంటే ఏరోప్లేన్లకు సంబంధించిన విషయం మరోసారి వెలుగులోకి వచ్చింది అనుకోవచ్చు. ఆర్ ఏరోప్లేన్ ఇన్సిడెంట్స్ ఇట్లా వరుసగా ఎందుకు జరుగుతున్నాయనే క్వశ్చన్ మాత్రం పెద్ద ఎత్తున రేజ్ అవుతోంది.